విద్యార్థులు క్రమశిక్షణతో చదివి భవిష్యత్తులో బాగుపడాలని vemulawada మండల పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఉమా బాలచంద్ర అన్నారు. బుధవారం పాఠశాల ఆవరణలో జరిగిన వార్షికోత్సవ వేడుకలలో ఆమె మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుంచి చదువుపై శ్రద్ధ వహించి ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగం పొందాలని ఆకాంక్షించారు. డీఈఓ రమేష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుండి మంచి అలవాట్లు కలిగి ఉండాలని, డ్రగ్స్, మత్తు పదార్థాల జోలికి వెళ్లవద్దని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఎస్ఐ గోపాల్ రెడ్డితో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చూసారా, అందరికి చివరికి అందరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పడిపోయారు. లాస్ట్ కు జూనియర్ ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్ వాళ్ళిద్దరు మాత్రమే మిగిలిర్రు. ఏ డ్యాన్స్ అయినా సరే. ప్రకృతిలో ఉన్న ప్రకృతి సహజంగా ఉన్న
పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక. పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక. అహ నేడే రావాలి నా దీపావళి పండగ, నేడే రావాలి నా దీపావళి.
కుమ్మరన యాప చెట్టు కొమ్మరన ధూపవేసే దుమ్మురన ఆషాఢ మాసమన్న అందులో అది భాగమన్నా కొత్త కుండల బోనమన్నా నెత్తికెసరు పట్నమన్నా సే సే హే బోనాలు రే చల్లో చల్లో గని మైసమ్మరో సే సే హే బోనాలు రే చల్లో చల్లో గని మైసమ్మరో హే రాయ్ రాయ్ హే రాయ్ రాయ్ అరే రాయ్ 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 మైసమ్మ బల్కంపేటెల్లమ్మవే మా తల్లి బంగారు మైసమ్మవే ఉజ్జయిని మల్కాళివే మాయమ్మ ఊరూర పోచమ్మవే. సే సే హే బోనాలు రే చల్లో చల్లో గని మైసమ్మరో సే సే హే బోనాలు రే చల్లో చల్లో గని మైసమ్మరో.
పెట్టు పెట్టు నాలుగు పెట్టు పెట్టు. అది సూపర్.
ఒకటి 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 ఎయిటీ ఫోర్ నేను ఉద్యోగంలో చేరడం జరిగింది ఇదే పాఠశాలలో. అప్పుడు మనకి భద్రయ్య బడి, గంగమ్మ బడి అందరు. అంటే ఎవరన్నా ఇప్పుడు అంత కొత్త వాళ్ళే కనుక ఆ పాఠశాల గురించి ఎవరికి తెలియకపోవచ్చు, మీ తల్లిదండ్రులకు తెలిసే ఉంటుంది. వాళ్ళిద్దరు అన్నది వాళ్ళు అటెండర్లు, వాళ్ళ పేరు మీదనే పాఠశాల నడిచింది, భద్రయ్య బడి, గంగమ్మ బడి అందరూ. నేను అప్పుడు ఇక్కడే జాయిన్ అయినాను ఎయిటీ ఫోర్లో. తర్వాత మళ్ళీ ప్రమోషన్లో పెద్దలింగపురం పోవడైంది, మళ్ళీ ఇక్కడికే రావడం జరిగింది ఎయిటీ సెవెన్లో. మళ్ళీ రెండు వేల మూడులో పోవడం జరిగింది. రెండు వేల మూడులో పోయిన తర్వాత మళ్ళీ నేను రెండు వేల పదకొండులో ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఇరవై నాలుగు. ఇప్పటి వరకు కూడా మన పాఠశాలలో దాదాపు ఈ పాఠశాలలోనే నేను దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు నేను ఈ పాఠశాల కృషి చేయడం జరిగింది. నా ఈరోజు ఈ ఏప్రిల్లో ఈ ఇరవై నాలుగులో నాకు రిటైర్మెంట్ అంటే పదవి విరమణ చేస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు నాకు సహకరించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలాసార్లు ఈ రోడ్డు నుంచి చాలాసార్లు వస్తుంటా పోతూ ఉంటా, చూస్తూనే ఉంటా. సాయంత్రం ఏడు ఎనిమిది అయ్యే టైంలో కూడా ఇక్కడనే మేడం గారు కనబడతారు. నేను మరీ ముఖ్యంగా ఎందుకు ఇలా చెప్తున్నానంటే, నేను కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాను. బహుశా మేడం మేడం గారికి ఆడుకుందో లేదో కావచ్చు, కానీ నేను కూడా మేడం గారి స్టూడెంటే. నేను కూడా ఇక్కడ ఫోర్త్ క్లాస్ వరకు నేను కూడా చదువుకున్నా ఇదే స్కూల్లో. ఇప్పుడు ఇదే స్కూల్లో నేను మీ ముంగడ అందరితో మాట్లాడుతున్నా. అంటే పిల్లలకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, చూడండి ఒకసారి నన్ను చూడండి, నేను ఇదే స్కూల్లో చదువుకున్నా, మేడం కూడా ఇదే స్కూల్లో చదువుకున్నారు, ఈ స్కూల్కి హెడ్ మాస్టర్ అయ్యిండ్రు. నేను కూడా ఏ స్కూల్లో చదువుకున్నా మేము కూడా మాట్లాడగలుగుతున్నాం. అంటే మీరు కూడా కరెక్ట్ చదువు మీద శ్రద్ధ పెడితే మీ ఉపాధ్యాయులు గారు, మీ మీ స్కూల్ టీచర్స్ ఎవరైనా కానీ మీకు ఏ లెసన్ చెప్పినా అది మంచి శ్రద్ధతో మీరు మైండ్కి ఎక్కించుకుంటే రేపటి నాడు మీరు కూడా ఈ స్టేజ్ మీద ఏదైతే ఎలాగో మాట్లాడుతున్నారో మీరు కూడా అలాంటి మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఇంతకుముందు వేరే సార్ వచ్చి ఇక్కడ పాట పాడిండ్రు, మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చిర్రు మాట్లాడిపోయిండ్రు, వేరే వేరే స్కూళ్ళ నుంచి ప్రధానోపాధ్యాయులు గారు వచ్చిర్రు, టీచర్స్ వచ్చిర్రు, వాళ్ళందరూ మాట్లాడారు. మీరు కూడా అదే స్ఫూర్తితోని అదే స్ఫూర్తితోని మీరు ముంగడికి పోవాలి, మంచి మంచి చదువు చదవాలి. మేడాలు ఏవైతే మీరు చెప్తారో ఇంటికి పోయిన తర్వాత ఖచ్చితంగా అది పాటించండి. హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తున్నాను. మేడం గారు భావోద్వేగానికి గురయ్యారు, నాకు కూడా కొంచెం బాధ అనిపించింది పెద్ద మేడం గారు, ఎందుకంటే తను ఈ స్కూల్ గురించి చాలా పట్టించుకుంది. ఇది నా స్కూల్, వేరే ఏదో నేను ఎంప్లాయీ ఇక్కడ చూడలేదు, నేను ఏదో డ్యూటీ చేయడానికి వచ్చిన డ్యూటీ చేసుకుని వెళ్ళిపోతాను మాత్రం చూడలేదు. వారి తోటి ఉపాధ్యాయురాలు కూడా వారికి అలాగే సహకరించిండ్రు, వారు కూడా చాలా వరకు కోఆపరేషన్ చేసిండ్రు. మేడం గారు బాగా భావోద్వేగానికి గురైన దానికి చాలా.